హాయ్ గైస్, మీ ఇంట్లో మిగిలిన అన్నం ఉన్నదని బాధపడుతున్నారా? దాన్ని ఏం చేయాలో అర్థం కావటం లేదు అనేది సంకోచిస్తున్నారా? అయితే నేనున్నాను కదా, ఇప్పుడు మంచి ఫ్రైడ్ రైస్ అయితే చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒకసారి మీరు ట్రై చేశారంటే రోజు తినేదానికంటే నాలుగు ముద్దలు ఎగస్ట్రానే తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఆవకాయ ఫ్రైడ్ రైస్ అండి. మిగిలిన అన్నాన్ని తీసుకొని మంచిగా కొంచెం మ్యాష్ లాగా చేసుకోండి. తర్వాత మన దగ్గర ఆవకాయ ఉండిద్ది కదా, అది మంచిగా కలుపుకోండి. కొంచెం తిక్కుగానే కలుపుకుంటేనే టేస్ట్ బాగుండిద్దండి. నేను చెప్పే విధంగా కొంచెం తిక్కుగానే కలుపుకోండి. ఎప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ ఆ ఫ్రైడ్ రైస్ కంటే ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. దీంట్లో ఒక ఇంగ్రీడియంట్ కూడా వేస్తాం మనము, దానివల్ల ఇంకా రుచిగా వస్తుంది. వీడియోని అయితే స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఒక కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒకటి ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఇంకొంచెం మీకు స్పైసీ ఇంకా కావాలి అంటే ఇంకోటైనా వేసుకోండి. ఆల్రెడీ మన ఆవకాయలో కొంచెం స్పైసీనెస్ ఉండిద్ది కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. తర్వాత పచ్చిశనగపప్పు వేసుకొని, ఇంగ్రీడియంట్స్ ఏంటంటే సోంపు అండి. ఈ సోంపు వేయడం వల్ల ఫ్రైడ్ రైస్కి మంచి టేస్ట్ అయితే వస్తుంది. సోంపు అయితే వేసుకొని కొంచెం ఫ్రై అయినాక కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా అయితే అయిపోయింది కదా, 2 మినిట్స్లో అయితే అయిపోతుందండి. ఇప్పుడు ఆవకాయ కలిపి పెట్టుకున్న అన్నాన్ని కూడా వేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవడమేనండి. అంతేనండి, టేస్టీ టేస్టీ ఫ్రైడ్ రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. రోజు తినే కంటే 4 ముద్దలు ఎగస్ట్రానే తింటాం, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఎప్పుడన్నా ఈవినింగ్ అలా అన్నం మిగిలినప్పుడు కానీ ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దీనికి కాంబినేషన్ నేను ఆమ్లెట్ కూడా చూపిస్తానండి, చాలా బాగుండిద్ది. ఇది దీంతో నంచుకొని తింటే ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కనైతే పెట్టుకోండి. దీనికి కాంబినేషన్ ఆమ్లెట్ వేసుకొని రెండు నంచుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి దాన్ని కూడా పచ్చి ఉల్లిపాయలు, పసుపు, ఉప్పు, కారం, సాల్ట్, కొంచెం ఆయిలు. నేను ఆమ్లెట్ని చాలా రకాలుగా వేస్తాను, ఇది సింపుల్గా అయితే వేస్తున్నానండి. ఇలా మంచిగా కలిపి పెట్టుకొని ఒక కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఒక ఆమ్లెట్ అయితే వేసుకోండి. దాన్ని కొంచెం ఇలా స్ప్రెడ్ చేస్తే కొంచెం స్ప్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు ఒకవైపు కాలిన తర్వాత మనం రెండో వైపు కూడా టాస్ చేసుకోవాలి.
ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుండిద్దండి. మేమందరం చాలా బాగా తింటాము. అంతేనండి. ఇంకా ప్లేట్లోకి తీసుకొని ఇంకా ఆవకాయ ఫ్రైడ్ రైస్ కూడా వేసుకొని చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నాకైతే చాలా ఇష్టం, మా పిల్లలకు కూడా చాలా ఇష్టము. మీరు చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ అయితే కంపల్సరీగా చేయండి. ఇంకా ఆలస్యం ఎందుకు, టేస్ట్ అయితే చేయాలి కదా ఆమ్లెట్. ఇంకా నేనైతే చాలా బాగా ఇష్టంగా తింటానండి. నేను నోరు ఏమన్నా చప్పగా అనిపించినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, అలాంటప్పుడు ఇలా అన్నం అయితే నేను వేసుకొని ఎక్కువ ఇలా కారం అన్నము, ఆవకాయ అన్నము అని, చింతకాయ అన్నం అని ఇలాంటివే నేను చేసుకొని తింటానండి. మీకు కావాలి అంటే చింతకాయ అన్నం కూడా నేను చేసి చూపిస్తాను. చాలా బాగుండిద్దండి. మీరు కూడా టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. ఇంకా నేను ఆగకుండా తినేస్తూ ఉన్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.